ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి సేద్యం వికసిస్తోంది. ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తోంది. ఏటికేడు విస్తీర్ణం పెంచడమే లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ప్రకృతి సేద్యం ద్వారా నేలతల్లి, రైతులు, పర్యావరణం బాగుపడడమే అంతర సూత్రంగా ప్రణాళికలు అమలు చేస్తోంది. ఇప్పటికే ఐదు లక్షల మంది రైతులతో సహజ సేద్యం చేయిస్తున్న సర్కార్ ఆ సంఖ్యని పది లక్షలకి పెంచేలా చర్యలు తీసుకుంటోంది. ప్రకృతి సాగు విస్తరణలో భాగంగా ఏడాదంతా పొలాలు పచ్చదనంతో నిండిపోయే విధంగా ఏర్పాట్లు చేస్తోంది. ఏప్రిల్ పదిహేను నుంచి మే నెలాఖరు వరకు ముందస్తు ఖరీఫ్ సాగు చేయిస్తోంది. వచ్చే ఐదేళ్లలో అరవై లక్షల మంది రైతులను పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ సలహాదారు విజయ్ కుమార్తో మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ ముఖాముఖి చూద్దాం.
పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయ విధానాన్ని రాష్ట్రంలో ఈ సంవత్సరం పెద్ద ఎత్తున నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు సీనియర్ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఈ సంవత్సరం ప్రభుత్వం చేస్తున్న ప్రణాళిక ఏంటి, ఈ నేపథ్యంలో రైతులను ఎలా సమాయత్తం చేయబోతున్నారో విజయ్ కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఈసారి పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం వైపు రైతులను నడిపించే ప్రణాళిక ఏంటి?
గత మూడు సంవత్సరాలలో మన రాష్ట్రంలో మూడు వేల పదిహేను గ్రామాలలో అన్ని మండలాలు కవర్ చేస్తూ, అంటే ప్రతి మండలంలో ఒకటో రెండు గ్రామాలు ఉంటూ ఐదు లక్షల ఇరవై మూడు వేల మంది రైతులు ప్రకృతి వ్యవసాయ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. కొంతమంది మూడేళ్లైంది, రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం. ఈ సంవత్సరము అదనంగా ఒక మూడు వేల గ్రామాలని తీసుకోవాలని ప్రణాళిక తయారు చేశాము. ఈ ఐదు లక్షల ఇరవై మూడు వేల మంది రైతుల సంఖ్యని పది లక్షలకు తీసుకెళ్లాలనేది ప్రణాళిక తయారు చేయడం జరిగింది. దానికోసము రాష్ట్ర ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే IFAD supported A P drought mitigation project గ్రామాల్ని, అదేవిధంగా World Bank supported minor irrigation project ఉంది, ఏపీ ఇరిగేషన్ టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ అని ఏపీ ఐఐఏటి, ఆ ప్రాజెక్ట్ గ్రామాలు ఈ రెండు కలిపి వెయ్యి గ్రామాలు అవుతాయి. అదేవిధంగా జర్మన్ బ్యాంక్ కేఎఫ్డబ్ల్యూ వారి సహకారంతో ఒక రెండు వేల గ్రామాలు తీసుకొని వీటిలో ఉన్న రైతుల్ని ప్రకృతి వ్యవసాయం వైపు తీసుకెళ్లాలనే కార్యక్రమం తయారు చేశాము. గత నెల అంటే రెండు నెలల కిందట ఫిబ్రవరిలోనే దాదాపు ఈ అన్ని గ్రామాలకు వెళ్లి, కొత్త గ్రామాలు ఇంకా ఎలక్షన్ అయిపోయినాక వెళ్తాము. పోయిన సంవత్సరం ఉన్న గ్రామాలలో వెళ్లి చూస్తే రైతులు చాలా ఉత్సాహంగా ఇంకా ఎక్కువ సంఖ్యలో ఈ గ్రామాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తున్నారు.
ఈ నైరుతి ఋతుపవనాలు ఆగమనానికి ముందే ఈసారి రైతులతో విత్తనం వేయించాలనేది ఒక ప్రణాళిక చేస్తున్నారు. ఆ వివరాలు ఏంటి సార్?
ఇది ఒక వినూతమైన కార్యక్రమం. ఇది three sixty five days green cover అని. అనంతపురంలో మీరు చూస్తున్నారు, ఒక వేరుశనగ పంట ఉంటుంది, ఆ తర్వాత భూములు బీడుగా ఉంటాయి. వర్షాలు ఆలస్యమైతే జూలై ఆగస్ట్ వరకు వర్షాలు పడకపోతే ఈ భూమిలో కూడా ఏమీ పంట రాదు. సో భూమి ఖాళీగా పెట్టడం వల్ల రైతుకి ఎట్లా అపారమైన నష్టం జరుగుతూ ఉంది. బట్ భూమిలో సాయిల్ కొట్టుకోకపోవడము, భూమి సాయిల్ ఫర్టిలిటీ కూడా తగ్గుతూ ఉంది. సో ఇది ప్రకృతి వ్యవసాయంలో ఇది చాలా గొప్ప బ్రేక్ త్రూ అని మేము భావిస్తున్నాము. ప్రకృతి వ్యవసాయం వల్ల భూములు గుల్లబారి, ఈ జీవద్రవ్యం ఏదైతే భూమిలోకి వెళ్తుందో ఘనజీవామృతం వల్ల మరియు మొక్కల వేర్ల నుంచి హ్యూమస్ ఫ్లో ఏదైతే అవుతుందో దానివల్ల భూమి గుల్లబారుతుంది. వాతావరణంలో ఏదైతే తేమ ఉందో అది వేర్లకు అందించే విధానం ఒకటి ఈ జెడ్బిఎన్ఎఫ్ ద్వారా వీలైతా ఉంది. సో ఒక ఆస్ట్రేలియన్ సైంటిస్ట్ వాల్టర్ యనా అని, వారు చాలా గొప్ప సైంటిస్ట్, అన్ని దేశాలకు కూడా వెళ్ళి ఆయన he's trying to tell the whole world that climate change నుంచి విరుగుడు ప్రకృతి వ్యవసాయమే అని. సో వారు ఏమంటారంటే గాలిలో తేమ దాన్ని తక్కువ అంచనా వేయకూడదు. నదులలో ఎంత నీళ్లు ఉన్నాయో ప్రపంచంలో నదుల నీళ్లన్నీ కలిపి భూగర్భ జలాలు కలిపితే దానికన్నా పది రేట్ల నీళ్లు గాలిలో తేమ కింద ఉన్నాయి. అంత సంపదని పెట్టుకొని ఇక్కడ రసాయన వ్యవసాయం వల్ల భూమిని మనం కాంపాక్ట్ గా చేసి ఈ వేర్లకు గాలికి సంబంధాన్ని బ్రేక్ చేయడం వల్ల రైతుకి అపారమైన నష్టం జరుగుతూ ఉంది. ప్రకృతి వ్యవసాయం వల్ల ఈ సంబంధాన్ని మనము కలుపుతున్నాం. సో ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఎక్స్పెరిమెంట్ చేశాం ఇక్కడ అనంతపురంలో. దాన్ని చూసి మిగతా జిల్లాల్లో all thirteen districts Kadapa, Kurnool, Chittoor, Prakasam, ఈ రాయలసీమ ప్లస్ ప్రకాశంలో చేశారు, మిగతా జిల్లాలో కూడా చేశారు. మొన్న డిసెంబర్లో కూడా విత్తనాలు వేశారు, జనవరిలో వేశారు, ఫిబ్రవరిలో వేశారు, మొక్కలు వచ్చాయి. సో అది చూసుకొని ప్రణాళిక తయారు చేశాము. మొత్తం రాష్ట్రంలో ఒక ఇరవై రెండు వేల మంది రైతుల చేత ఒక ఇరవై ఐదు సెంట్ల నుంచి అర ఎకరా వరకు ఏప్రిల్ పదిహేను నుంచి మే ఆఖరు లోపల ప్రీ మాన్సూన్ సోయింగ్ చేసే విధానాన్ని అమలు చేస్తున్నాము. ఇది సక్సెస్ఫుల్ అవుతే then we think చాలా మేజర్ బ్రేక్ త్రూ అని మేము భావిస్తున్నాము. ఎందుకంటే వారు ఈ పంట ఇక్కడ మన అనంతపురంలో నవధాన్యాల పంట వేస్తున్నారు. ఇప్పుడు కూడా మా ఎన్ఎఫ్ఎఫ్ చెప్తున్నారు ఇప్పుడు కూడా పంట ఉందని. సో can anybody imagine అనంతపురంలో వర్షాలు లేని పరిస్థితిలో ఈ విధంగా పంటలు ఉంటాయని. సో ప్రతి జిల్లాలో కూడా మూడు వందల అరవై ఐదు రోజులు పంట విధానాన్ని అమలు చేయడానికి చాలా ప్లానింగ్ ఎక్సర్సైజ్ జరిగాయి. అన్ని జిల్లాల్లో ట్రైనింగ్ జరుగుతోంది. ఇప్పుడు ఆ గ్రామం వారీగా ఏం చేస్తారు, ఏ విత్తనాలు వేస్తారు, ఏ నెలలో ఇది విత్తితే తిరిగి పన్నెండు నెలల వరకు పంటలు వచ్చే ప్రణాళిక ఏమిటి అని రైతులే తయారు చేసుకుంటున్నారు. సో ఇది Z B N F plus drought proofing plus permanent green cover. So దీనివల్ల రైతుకి నిరంతరం పని ఉంటుంది. వర్షాలు బాగా పడితే మంచిది, పడకపోయినా కూడా రైతుకి కనీసం ఒక మినిమం లైవ్లీహుడ్స్ అన్న ఎన్షూర్ చేస్తుంది ఇది.
అంటే తొలకర్ల కన్నా ముందే మీరు విత్తనం వేయించాలా ఈ న్యాచురల్ ఫార్మింగ్లో అంటున్నారు. తొలకర్ల కన్నా ముందు విత్తనం అంటే ఈ వేసవిలో ఏప్రిల్ మేలో విత్తనం వేసే రైతులకు ప్రత్యేకంగా ఏమన్నా పథకాలు గవర్నమెంట్ నుంచి ఏమన్నా రికమెండ్ చేశారా మీరు?
ఇది పెద్ద ఖర్చేం లేదు దీంట్లో. శిక్షణ ద్వారా వారిని ఇలాంటి అవకాశాలు ఉన్నాయి, ఈ అవకాశాలని మనంతకు మనమే చేసుకోవచ్చును. సో ప్రభుత్వం తరఫున ఈ నాలెడ్జ్ని వాళ్ళకి తీసుకెళ్ళి దాన్ని పటిష్టం చేస్తూ, ఆ తర్వాత మన ఎంజీ నరేగాతో సమన్వయమై ఇక్కడ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం. కానీ but let me be clear, ఇది రైతులు సొంతంగా చేసుకోవచ్చు.
ఏదైతే మనం చెప్తున్నామో ప్రకృతి వ్యవసాయంలో ప్రధానమైనవి రెండు, ఘనజీవామృతము, ద్రవజీవామృతము. ఈ రెండు ఆవు విసర్జితాలు. ఈ రెండింటికి మనం పొందాలంటే ఆవులు ఉండాలి. ఆవులు ఇప్పటికే పశుగ్రాస సమస్య, ఇతర సమస్యలతో ఆవుల సంఖ్య తగ్గిపోతా ఉంది. ఇది పెద్ద ఛాలెంజ్గా కాబోతా ఉంది అనేది మీరు ఏమన్నా గుర్తించారా?
నో, మీరు చెప్పిన విషయం కరెక్టే. బట్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా సంఘాల సమన్వయంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. సో వారు ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు. మనం మొత్తం గ్రూప్లో ఎన్ని ఎకరాల్లో ఈ వ్యవసాయం చేస్తాము, మనకు ఎన్ని ఆవులు అవసరం ఉన్నాయి, ఈ ఎస్హెచ్జి యాక్షన్ ప్లాన్ ద్వారా వారికి కావాల్సిన ఆవులు వారే కొంటున్నారు. అంటే ఆవు పాల కోసమే కాదు, ఆవు మూత్రము, ఆవు పేడ మన వ్యవసాయానికి గొప్ప సపోర్ట్ అని. మనకి ఎన్ని ఆవులు కావాలండి? పాలేకర్ గారు ఏమన్నారు, ఒక ఆవుతో ముప్పై ఎకరాలు చేయొచ్చని. సో ఒకవేళ మనం పదిహేను ఎకరాలు చొప్పున వెళ్ళినా కూడా సో గ్రూప్ కి ఒకటో రెండు ఆవులు అయితే సరిపోతుంది. అంత పెద్ద ఆవుల సంఖ్య అవసరం లేదు దీంట్లో. But yes, there'll be some shortage. But మన అనంతపురంలోనే తాండాలు ఉన్నాయి, హ్యూజ్ నంబర్ ఆఫ్ యానిమల్స్, వంద ఆవులు, రెండు వందల ఆవులు, మూడు వందల ఆవులు ఉన్నాయి. ఆ సంపదతో కూడా పక్క గ్రామాలకి సపోర్ట్ చేయొచ్చును.
ప్రకృతి వ్యవసాయంతో సాగు చేసిన పంటలకు ప్రత్యేకంగా ఏమన్నా ధర ఇప్పించడానికి మీరు ఏమన్నా ప్రభుత్వానికి ఏమన్నా సిఫార్సు చేశారా?
రెండు రకాల ఫుడ్ కేటగిరీస్ని మేము సెపరేట్ చేస్తున్నాం. ఒకటి, రైతు ప్రొడ్యూసరే కాదు, రైతు కన్జ్యూమర్ కూడా. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రకృతి వ్యవసాయం పంటలు తినాల్సినది ఎవరు? రైతు, రైతు కుటుంబాలు, రైతు కూలీలు. సో ఇదేదో మనం బయట మార్కెట్లో అమ్మాలనే దృష్టి ఒకటే చూడకూడదు. We find that there is enough demand అదే గ్రామంలో, పక్క గ్రామాలలో. సో ఇది ఒక డైమెన్షన్, అంటే కమ్యూనిటీ మార్కెటింగ్. రైతులకు కూడా మంచి ధర లభిస్తుంది, ప్లస్ తలకాయ నొప్పి కూడా లేదు. నేను ఆరోగ్యంగా ఉంటున్నాను, పక్క వారికి ఆహారంతో పాటు ఆరోగ్యాన్ని ఇస్తున్నానని అది ఒక భావన ఉంది. రెండోది, ఏవైతే వారు which is not for consumption, cotton ఉందనుకోండి, అది బయటికి వెళ్ళాలా, చిల్లీస్ ఉన్నాయి బయటికి వెళ్ళాలా. సో దానికి మార్కెటింగ్ ప్లాన్స్ వేస్తున్నాము. ఒకవైపు ఫుడ్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ని బలోపేతం చేయడము, ఈ value chains, long value chains, cocoa, cotton, pepper, coffee, chillies ఇలాంటివి బయట రాష్ట్రాల నుంచి, బయట దేశాల నుంచి కూడా ఎంక్వైరీస్ వస్తున్నాయి. సో దాంట్లో కొంచెం ఈ సర్టిఫికేషన్ మెకానిజం అవంతా ఉంది, దాని మీద కూడా కృషి చేస్తున్నాము. మోస్ట్ ఇంపార్టెంట్ is మొత్తము జెడ్బిఎన్ఎఫ్ కూడా మనల్ని మనం కాపాడుకోవడం, అంటే భూమిని సజీవం చేసి మన తరానికి, వచ్చే తరానికి ఆహారం పండే విధంగా మనము ముందుకు వెళ్తున్నాము. So our approach, first marketing important, but first and foremost ఆ ఊర్లో ఉన్న రైతులందరూ మారాలా, రైతులు పూర్తి విస్తీర్ణము ప్రకృతి వ్యవసాయం చేయాలా, నరేగా సహాయంతో చెట్లను పెంచాలా. రకరకాల పండ్ల చెట్లు ఉంటాయి, ఫైవ్ లేయర్ మోడల్ పాలేకర్ గారు ఇచ్చారు. సో ఈ విధంగా సాయిల్ బయాలజీని కాపాడుతూ. సో ఫస్ట్ అంటే చాలా పెద్ద గొప్ప ప్రమాదంలో ఉన్నాం మనం. వచ్చే పది పదిహేను సంవత్సరాలు క్లైమేట్ చేంజ్ ప్రభావం ఇంకా యాక్సిలరేట్ అవుతుంది. సో it is చాలా మంది ప్రపంచ ఎక్స్పర్ట్స్ అందరు కూడా they said a climate emergency must be imposed. So అప్పుడు మన ఇల్లు కాలిపోతే ముందు ఆ మంటను ఆర్పుతాం కదా. So first let us protect our soils, our food security. Marketing will come later. Marketing support తప్పకుండా ఇస్తాము. We are also devising, but our focus, entire focus is గ్రామంలో ఉన్న ఎవరు కూడా వలసలు వెళ్ళకూడదు, మంచి ఆహారాన్ని వారు తింటూ అండ్ వారి సాయిల్స్ ని ప్రొటెక్ట్ చేసుకోవాలనేది that is the first priority. Marketing will automatically happen. ఒక ఫిగర్ చెప్తాను మీకు. మొత్తం ప్రపంచంలో రెండు వేల పదహారు ఫిగర్ ఇది. ఒక ముప్పై లక్షల మంది రైతులు ఆర్గానిక్ ఫార్మర్స్ గా సర్టిఫై అయ్యారు. Ninety percent of this number are again one hectare holding. మన ఆంధ్రప్రదేశ్లోనే వచ్చే ఐదు సంవత్సరాలలో అరవై లక్షల మంది రైతులు తయారు చేస్తున్నాం. అంటే ప్రపంచమంతా ముప్పై లక్షల మంది ఉంటే ఈ మన రాష్ట్రంలోనే అరవై లక్షల మందిని చేయాలనేది లక్ష్యం పెట్టుకున్నాం. సో అలాంటప్పుడు మార్కెట్ రాకుండా ఎక్కడికి పోతుందండి? Everybody will come here.
రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం భూభాగాన్నంతా పచ్చగా మార్చి రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు నడిపించి మంచి ధరలు చేతికొచ్చే వ్యవసాయాన్ని చేయించాలనేది లక్ష్యంగా పెట్టుకున్నట్లు ప్రభుత్వ సలహాదారులు విశ్రాంత సీనియర్ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, ఈటీవీ న్యూస్, అనంతపురం జిల్లా.